ప్రభావం చూపిస్తాయి అన్న అంశం తెర మీదకి వస్తుంది. అయినప్పటికీ కూడా ఎగ్జిట్ పోల్స్ కూడా మనం చూసుకున్నాం. ప్రధానంగా బీజేపీ ఆప్ మధ్యనే పోటీ అనేది స్పష్టంగా ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. అందులో బీజేపీకి అధికారాన్ని ఎక్కువగా కైవసం చేసిన పరిస్థితి ఎగ్జిట్ పోల్స్ మనం స్పష్టంగా చూసాం. మరి రిజల్ట్స్ అనేవి కౌంటింగ్ కొనసాగుతుంది కనుక అప్డేట్ అందించే ప్రయత్నం చేద్దాం. ఎంతకన్నా ముందు చర్చ కొనసాగిద్దాం. ఎస్, బీజేపీ నుంచి ముందు మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే నమస్తే
సార్ చెప్పండి, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో ఊహించిన స్థాయిలో బీజేపీ పూర్తి స్థాయిలో మెజార్టీ రాలేదు కనుక ఒక్కొక్క స్థానాన్ని గెలుచుకుంటూ వస్తుంది. రీసెంట్గా జరిగిన మహారాష్ట్ర, హర్యానాలో గెలుపొందారు. సో ఢిల్లీలో కూడా గెలవాల్సిన అవసరం ఉంది కనుక బీజేపీ గెలిచి తీరుతుందని చెప్పేసి అంటున్నారు.
సౌండ్ సౌండ్ బంద్ చేయాలి, సౌండ్ బంద్ చేయాలి మొత్తం.
ఆ దిశగానే బీజేపీ ప్రయత్నాలు ఉన్నాయా? గెలుపు ఎవరిదనుకుంటున్నారు?
నమస్తే మేడం. live లో ఉన్న మిత్రులు మిత్రులు డాక్టర్ అందే సత్యం గారు, నాగేందర్ గారికి నమస్తే. మీరు చెప్పినట్టుగా ఏంటంటే ఇవాళ భారతదేశంలో ఒక డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం లోపల గత పది సంవత్సరాల నుంచి కూడా వాజ్పేయి గారి తర్వాత మోదీ గారి నాయకత్వంలో ఒక స్పష్టమైనటువంటి అభివృద్ధి విధానము, భారత జాతీయత, భారతదేశము, భారత సంస్కృతి, అన్ని రంగాలు అభివృద్ధి, అన్ని వర్గాల అభివృద్ధి అనేటువంటి కాంక్షించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నమాట వాస్తవం. రెండవది మనకు అందరికీ తెలిసినటువంటిది, ఇవాళ ఈ దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా అగ్రరాజ్యాలు అనుకున్నటువంటిది యుద్ధ భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నటువంటి ఈనాడు జరుగుతున్నటువంటి రాష్ట్ర దేశాలు కూడా మోదీ గారి యొక్క వాయు మాట కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భము, శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం, ప్రపంచ అభివృద్ధిని కాంక్షించేటువంటి మోదీ గారు ఆ కోణంలో కూడా ఈ దేశంలో జరిగేటువంటి అభివృద్ధి ఒక భాగము, ప్రపంచవ్యాప్తంగా సరి అయినటువంటి సంబంధాలు అన్ని రాష్ట్రాల మధ్య, అన్ని దేశాల మధ్యన ఉండేటట్టుగా కూడా ప్రయత్నిస్తున్నాం అనేటువంటిది మనం చూస్తున్నటువంటిది. ఇది గొప్ప మార్పు ఇవాళ. అంటే ఆ మాటకొస్తే ఇందిరాగాంధీ తర్వాత ఆ స్థాయిలో అంతర్జాతీయ సంబంధాలను మెయింటైన్ చేసినటువంటి గొప్ప క్రెడిట్ మోదీ గారికి వెళ్తుంది తప్ప మధ్యలో ఎవరికి ఉండదు. కాబట్టి ఇవాళ ఒక్కొక్క రాష్ట్రంలో మీరు అన్నట్టుగా ఏంటంటే మేము బాగా వేయడం జరుగుతున్నటువంటిది. బాగా వేయడం అంటే ఏంది, ప్రజల యొక్క తీర్పును గౌరవిస్తున్నాం. అభివృద్ధి కోణంలో కానీ మన్మోహన్ సింగ్ గారు పదవీ విరమణ చేసినప్పుడు పదకొండవ స్థానంలో ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి దేశం వల్ల ఐదవ స్థానంలోకి, వికసిత భారత్ రెండు వేల నలభై ఏడుగా మేము మూడవ స్థానంలోకి ఎగబాకేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటిది. కరోనా పీరియడ్ లోపల నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి అతి పెద్ద దేశం మనం ఎట్లా బతికి బయటపడ్డాము అనేటువంటి దాని గురించి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అభివృద్ధి అనేటువంటిది కొన్ని సందర్భాల లోపల కొన్ని వర్గాల కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా అన్ని వర్గాలను కలుపుకొని జాతీయ దేశ సమగ్రత, పక్కన ఉండేటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ దేశాల నుంచి వస్తున్నటువంటి ముప్పు, వీటన్నిటి కూడా ఇవాళ దేశంలో ఒక నాయకత్వం అంటే ఏంటి, ఇవాళ ఏ పార్టీలో లేనటువంటి ఒక నాయకత్వం మోదీ గారి పట్ల ప్రజలు అభిమానంతో ఎదురు చూస్తున్నటువంటి ఒక సందర్భం ఇది, చారిత్రక సందర్భ సందర్భం ఇది దీంట్లో. కాబట్టి అదే పద్ధతిలో పాలన, అవినీతి రహిత పాలన సాగుతున్నటువంటిది, అవినీతి చేసేటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల పైన మనం అదేవిధంగా దండాన్ని ఉపయోగించేటువంటి పరిస్థితి ఉంది. అది రాజకీయంగా వాళ్ళు చెప్పేటువంటి రకరకాల కారణాలు ఏవి చెప్పినప్పుడు కూడా. కాబట్టి ఇవన్నీ కలుపుకుంటే చాలా మంది ఏమనుకున్నారంటే లోకసభ ఎన్నికల్లో బీజేపీకి రెండు వందల నలభై నలభై రెండు సీట్లు వచ్చినాయి కాబట్టి ఇంతే ఖతమైపోయింది అనేటువంటి పరిస్థితి లోపల ఊహించని పరిస్థితి లోపల ప్రజల మద్దతు వల్ల భారతదేశంలో లభిస్తున్నటువంటిది మోదీ గారి నాయకత్వం భారతీయ జనతా పార్టీకి. మీరు చూసినటువంటిది ఆల్మోస్ట్ అందరూ డిసిషన్ తీసుకున్నటువంటిది ఏంటంటే హర్యానాలో బీజేపీ రాదని, మహారాష్ట్ర.
కూర్చోండి, కూర్చోండి, ఈడ కూర్చోండి.